హాయ్ ఫ్రెండ్స్, బీన్స్ కర్రీని ఇలా కమ్మని గ్రేవీతో చేసుకుంటే అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీగా బీన్స్ కర్రీని చూపిస్తున్నాను. రుచిగా బీన్స్ కర్రీని చేయాలంటే ఇలా సింపుల్ మెజర్మెంట్స్తో చేసి చూడండి. బీన్స్ మసాలా కర్రీకి కావాల్సినవి బీన్స్, కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు paste, tomato paste, onion paste, garam masala, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, అల్లం చిన్నులపాయ పేస్ట్, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్, చెక్క, లవంగ, యాలక్కాయలు, ఆనియన్, ఒక రెబ్బ కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు పచ్చివాసన పోయిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ 1 స్పూను, అల్లం చిన్నులపాయ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా పేస్ట్ 1 కప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పసుపు 1 స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత, కారం 1 స్పూన్, ఆయిల్ బాగా తేలిన తర్వాత కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ధనియాల పొడి 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్. మసాలా మొత్తం బాగా కలిపి ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు బీన్స్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికియాలి.
ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉంచి వేసుకోవాలి. ఎంతో గుమగుమలాడే బీన్స్ మసాలా కర్రీ రెడీ అయ్యింది.